నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కార్మికుల సమ్మె హక్కును కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని సిఐటియు అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి నూకల బలరాం డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గురువారం చేపట్టిన భారత్ బంద్ లో భాగంగా రావులపాలెంలో సిఐటియు, ఏఐటియుసి, ఏఐఈ తదితర కార్మిక సంఘాల కదం తొక్కాయి. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు తదితర కార్మికులు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. అనంతరం పురవీధుల్లో ర్యాలీ చేపట్టి జాతీయ రహదారిపై కళా వెంకట్రావు సెంటర్లో మానవహారం నిర్వహించి నిరసన తెలిపారు.
మరి అలాగే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, మరి కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా రద్దు చేయాలని మరి యొక్క ఈ యొక్క దేశవ్యాప్త సమ్మె జరుగుతుందండి. అలాగే కనీస వేతనాలు కూడా ఇవ్వాలని ఈ యొక్క ఎవరైతే కేంద్ర ప్రభుత్వం మీద ఈ రోజు మేము చేసిన యొక్క సమ్మె నిమిత్తమై మా యొక్క డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాను. నేను అలాగే Anganwadi workers and helpers union మరి ప్రధాన కార్యదర్శి, నా పేరు వెంకటలక్ష్మి అండి.
నా పేరు పాము వెంకటలక్ష్మి. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని వివోఎలకు. ఆ ఈ రోజుని భారతదేశ ఐక్య యూనియన్లందరూ కలిపి ఈ రోజు ధర్నా చేయడానికి గల కారణం ఏంటంటే, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయడానికి గాను ఈ భారత ప్రభుత్వం నిర్ణయించినటువంటి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకనగా మేమేంటంటే మేము అనేక మంది కార్మికులు, అసంఘటిత కార్మికులు ఇందులో ఉన్నారని ఆయనకు తెలిసి కూడా ఈ రోజున ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా పనిదినాన్ని ఒక భాగస్వాములకు, భూస్వాములకు, వ్యాపారవేత్తలకు అప్పగించి మమ్మల్ని అందరినీ కూడా, కార్మికులందరినీ అణచివేయాలన్న ధోరణితో, మమ్మల్ని అందరినీ తొక్కువేయాలన్న ఆలోచనతో అనేక చట్టాలను తీసుకొచ్చి కార్మికులందరినీ అణగదొక్కి విభజించి పరిపాలిస్తూ ఉన్నారు. ఏదైతే బ్రిటిష్ వారి పరిపాలనలో విభజించి పరిపాలిస్తారని తీసుకొచ్చిన చట్టాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఈ రోజున భారత ప్రభుత్వం అమలు చేయడం అనేది చాలా అవమానీయంగా కనిపిస్తూ ఉంది. భారత ప్రభుత్వం ఒక్కసారి వెనుతిరిగి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్మికులందరినీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని మేము అనేక రకాలైనటువంటి సేవలు చేస్తున్నటువంటి మిడ్ డే మీల్స్ కానీ, డ్వాక్రా యానిమేటర్లు కానీ, అసంఘటిత కార్మికులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, ఎన్ఆర్ఈజిఎస్ వారు కానీ, అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఆశా వాలంటీర్లు కానీ, వీళ్ళందరినీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని నిర్వీర్యం చేసి విభజించి పరిపాలించాలని రోజుకో ఉద్యోగం పూటకో ఉద్యోగం కల్పిస్తూ ఎవరికి కూడా చాలీ చాలనటువంటి జీతాలను ఇస్తూ వాళ్ళు విభజించి పరిపాలించి మూడు వేలు రెండు వేలు ఇచ్చి పంచిపెడుతూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం మా యూనియన్ తరఫున. అలాగే మా సంఘం అయినటువంటి సిఐటియు యూనియన్ తరఫున, యానిమేటర్ యూనియన్ తరఫున మేము పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని మేము ఈ రోజుని దీన్ని సమ్మెను నిర్ సమ్మెను నిర్మించడం జరిగింది. దీనికోసం సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా రావులపాలెం ఈ హైవే రోడ్డు మీద జరుగుతున్నటువంటి ఈ సమ్మె జాతీయంగా పదకొండు పెద్ద సంఘాలు, ఐదు వందలు చిన్న సంఘాలతో సంయుక్త కిసాన్ మోర్చా పేరు మీద ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి సరళీకరణ, ఆర్థికీకరణ, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ యొక్క మనం ఉద్యమాలు చేస్తా ఉన్నాం. కానీ ఈ యొక్క కార్పొరేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంటగింపుగా మారి ఈ యొక్క కార్మిక సంఘాలను అణిచివేయాలి, కార్మికులను అణిచివేయాలి అనేటువంటి ఉద్దేశంతో నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ చట్టం, బ్యాంకింగ్ ని ఏదైతే ఎల్ఐసి ఉందో దాన్ని వంద శాతం పెట్టుబడుల్ని విదేశీకరణ చేయాలనేటువంటి ఒక కుట్ర కూడా జరుగుతూ ఉంది ఈ కార్పొరేట్లకి అప్పచెప్పడం కోసం. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఇవాళ భారతదేశం పూర్తిగా వ్యవసాయీకరణ దేశం. ఇప్పటికీ కూడా అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. అలాంటి కార్మికులకి పూర్తిగా వ్యవసాయంలో ఉపాధి లేదు, రైతాంగానికి లాభసారి కాదు. అలాంటి పథకం కోసం తీసుకొచ్చినటువంటి ఎన్ఆర్ఈజిఎస్ పథకం ఏదైతే ఉందో ఇవాళ వికసిత్ భారత్ జీ రామ్జీ అనేటువంటి పథకంతో పేరు మార్చి దాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధుల్ని సమకూర్చాలి అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చి ఇవాళ ఆ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి కుట్రకి పాల్పడింది. ఈ యొక్క ఏదైతే ఉందో ఎల్ఐసీలు కానీ బ్యాంకింగ్ సెక్టార్ని కానీ పూర్తిగా ప్రైవేటీకరణ చేసి కార్పొరేట్లకు అప్పచెప్పి ఈ దేశాన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్రకి కార్పొరేట్లు పూనుకున్నారు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. ఈ విధంగా నాలుగు లేబర్ కోడ్లు కూడా అమలు చేయకుండా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని తీసుకొచ్చి కార్మికులకి న్యాయం చేయవలసిందిగా కోరుచు, అదేవిధంగా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి మిడ్ డే మీల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.